The phone tapper screenplay direction అంతా పెద్ద ఆయనే. రాధాకిషన్ రావు కన్ఫెషన్ రిపోర్ట్తో బయటపడ్డ బండారం. త్వరలో ఫోన్ ట్యాపింగ్ పై మరిన్ని ఎక్స్క్లూజివ్ కథనాలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలనం. పోలీస్ కస్టడీలో రాధాకిషన్ రావు ఏం చెప్పారు? ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో అసలేం జరిగింది? కన్ఫెషన్ రిపోర్ట్లో కీలక విషయాల ప్రస్తావన. అధికారం చేతిలో ఉంటే ఎంతకైనా బరితెగిస్తారా? ఖాకీ ఖద్దర్ కలిసి సాగించిన suspense thriller phone tapping case మొదలైనప్పటి నుంచి స్వేచ్ఛ బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్ కథనాలు.
ఇక ఇప్పుడు ఈ త్వరలో అన్న పదానికి
ఆ త్వరలో ఎన్ని సంవత్సరాలైనా రాదు.
నార్మల్గా సరే స్వేచ్ఛ గురించి ఇప్పుడే మనం వింటా ఉన్నాం కాబట్టి కొన్ని పేపర్లలో త్వరలో అనే వార్త వచ్చిందంటే సరే డేటా ఉందా లేదా ఆ విషయం పక్క పెడితే త్వరలో అంటే ఎవరిపైన అయితే వార్త వచ్చిందో వాడు భయపడాలి. అరే త్వరలో ఇంకొక కథనాలు వేస్తా ఉంటుండో ఆలోపు ఈడేం చేయాలి, ఆ స్వేచ్ఛ ఉనక లేకపోతే ఆ పేపర్ కాల్ చేయాలి.
ఖచ్చితంగా అవును,
నువ్వు త్వరలో అంటావు, నీ దగ్గర ఏం డేటా ఉంది, దయచేసి దండం పెడతా ఆ డేటా ఎక్కువ ఏమన్నా కావాలంటే పైసలు ఇస్తా అంటే ఈ త్వరలో త్వరలోనే ఉంటుంది ఇక.
ఆ త్వరలో రాదు, అదే అంటున్నా నేను. Swecha big T V investigation editor special story అంటూ చూస్తున్నాం. అధికారం చేతిలో ఉంటే ఏమైనా చేయొచ్చు అనేందుకు నిదర్శనంగా ఎమ్మెల్యేల కొనుగోలు కేసును చూడొచ్చు. అందుకు ఆయా తేదీల్లో ఏం జరిగిందో ఒక్కసారి చూద్దామంటూ. కానీ ఇంత డీటెయిలింగ్ రాశారు, డేటు ఇయరు రెండు పక్క పక్కన పెట్టేసి ఏ ఏ రోజుల్లో ఏం జరిగింది అనేటువంటిది. ఈయనేంది ఈడ శంభీపూర్ రాజు ఉన్నాడు, సొంత వాళ్ళ ఫోన్లే ట్యాప్. కేసీఆర్తో నిత్యం శభాష్ అనిపించుకునే శంభీపూర్ రాజు ఫోన్ ట్యాపింగ్ బాధితుడే. స్థానికంగా ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఉన్నారని నిఘా. ఇంట్లో మనిషి అంటూనే అంతా పసిగట్టారా? ఎమ్మెల్యేల ఒత్తిడితో సొంత పార్టీ నేతలను వదలలేడా? విశ్వసనీయతకు మారుపేరులా ఉండే శంభీపూర్నే నమ్మలేదా? ఇలా లిస్టులో ఇంకా ఎవరెవరు ఉన్నారు అంటూ చూస్తా ఉన్నాం.
భార్యాభర్తల ఫోన్ నిన్నోళ్ళు శంభీపూర్ రాజు ఫోన్ విన్నారా?
అండ్ that ఈ ఈ ఈ శంభీపూర్ రాజు ఉండేటువంటి ఏరియా ఎమ్మెల్యే కూడా ఆ పెద్ద ఆయనకి బినామీ అంటూ వింటా ఉంటాం మనం.
కుతుబుల్లాపూర్.
కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేటీఆర్కి బినామీ అనేటువంటి వార్త చా ఆ లోకల్లో ఉండేటువంటి లీడర్లే, వీళ్ళ లీడర్లే చాలా బలంగా చెప్తా ఉంటారు. మరి దాని సంగతి ఏందో చూడాలి. ఇది డీటే ఇన్ డీటెయిలింగ్ ఏ రోజు ఏం జరిగింది, ఏ ఇయర్లో అనేటువంటిది ఏదైతే ఉందో నిజంగా చాలా హార్డ్ వర్క్ చేసినట్టే. అఫ్కోర్స్ మనం ఆ రోజుల్లో చదివి లేదంటే ఆ రోజుల్లో న్యూస్ చూసి వదిలేసినటువంటిది, కానీ బట్ ఈ రోజు కూడా ఏ రోజు ఏం జరిగింది ఎట్లా అనేటువంటి ఇన్ డీటెయిలింగ్ రాసిర్రంటే నిజంగా మెచ్చుకోవాలి స్వేచ్ఛ టీంని అయితే. సో అక్టోబర్ ఇరవై ఆరున
అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండు మొయినాబాద్ ఫామ్ హౌస్లో అప్పటి ఎమ్మెల్యేలు రోహిత్ రెడ్డి, గువ్వల బాలరాజ్, బీరం హర్షవర్ధన్ రెడ్డి, రేగ కాంతారావులను కొనేందుకు డీల్ సెట్ చేసేందుకు రామచంద్ర భారతి, నందకుమార్, సింహయాజీ వచ్చారని పోలీసులు ఆపరేషన్ ఫామ్ హౌస్ తెరపైకి తెచ్చారు. అంతకుముందు ఉదయం పదకొండు గంటలకి రోహిత్ రెడ్డి తనతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు కొనేందుకు బీజేపీ నేతలు వస్తున్నారని ఫిర్యాదు చేశారు. దీంతో వంద మంది పోలీసులతో సీక్రెట్ ఆపరేషన్ మొదలైంది. అయితే ఎవరైనా కుట్రలు చేస్తున్నారంటే వెంటనే ఆపేలా చేయాలి. డబ్బుల వ్యవహారం అయితే ఏసీబీని సంప్రదించాలి. కానీ ఇలాంటి అధికారం లేకుండా హడావిడి చేసేందుకు వీడియోలు, సాక్ష్యాలు దొరికాయని ఉదయం పదకొండు గంటలకు ఫిర్యాదు చేసినట్టు సాయంత్రం F I R number four double five by twenty twenty టూను నమోదు చేశారని నిందితులు అనేక డౌట్స్ వ్యక్తం చేశారు. ఆ నలుగురు ఆనిముత్యాలు, నలుగురు పేరు కదా, కానీ మనం ఆనాడే చెప్పినాం ఈ నలుగురిని కేసీఆర్ బలి పోతాం.
బలిక బక్రాని ముందు ప్రిపేర్ చేసే ముందు దండలేసి శాలువాలు కప్పి పూలు పెట్టి కొబ్బరికాయలు హారతులు అన్నీ ఇచ్చి అన్నీ చేస్తారు కదా.
ఆ! ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
కానీ అన్నిట్లో ఈ ఈ అంశంలో ఇప్పటికీ హైలైట్ ఏంటంటే కేవలం సిబిఐ, ఏసీబీ లేదంటే ఈడీ, IT వాళ్ళ దగ్గర ఉండాల్సినటువంటి వీడియోలు కేసీఆర్కి ఇచ్చి కేసీఆర్ పబ్లిక్లో ఫస్ట్ వీడియో ఎక్కడ రిలీజ్ అయింది అయ్యా అంటే టీ న్యూస్లో రిలీజ్ అయింది.
హ్మ్. హ్మ్. యాహ్!
ఎవరి దగ్గర కాలే, ఏడికెళ్ళి వచ్చినాయి మరి వాళ్ళ దగ్గర?
అవును. హ్మ్. హ్మ్.
ఈ రోజుకి ప్రశ్న అదే కదా.
హ్మ్.
ఇది ఏసీబీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు లేదా మా పోలీసులు పట్టుకున్నప్పుడు పోలీసుల దగ్గర ఉండాల్సిన నీకు proof, authentic proof saying that you know ఇక్కడ ఎర్రర్ జరిగింది, ఇక్కడ మిస్టేక్ జరిగింది, సో వీళ్ళంతా దొంగతనం చేస్తున్నారు కాబట్టి ఆ దొంగ ప్రూఫ్ ఎవరి దగ్గర ఉండాలి?
హ్మ్. హ్మ్.
ఓన్లీ పోలీసు వాళ్ళ దగ్గరనే ఉండాలి.
హ్మ్.
పోలీసు వాడు రిలీజ్ చేస్తే టీవీలలో రావాలి, పోలీసు వాడు కదా ఫస్ట్ చూపెట్టాల్సింది.
హ్మ్. యాహ్! హ్మ్.
మరి టీ న్యూస్ వాడు పోలీసు వాడు ఎప్పుడైండు?
హ్మ్. <chuckles> ఇప్పుడు ఇప్పుడు మీ అంచనా ఏందనేది ఫోన్ ట్యాపింగ్ వల్లనే ఈ నలుగురు దొరికిర్రా?
అది పార్ట్ హండ్రెడ్ పర్సెంట్.
లేకపోతే కేసీఆరే అక్కడికి పంపించిండు?
ఇప్పుడు సింపుల్ లాజిక్ రాము, ఇవాళ నువ్వు ఆఫీస్లో ఉన్నావు, నేనేం చేసిన అంటే రాము వచ్చేంత వరకు నాకు తెలుసా వస్తున్నావా లేదా అని తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
అదే నిన్నటి నుంచి నేను నీ ఫోన్లు వింటా ఉన్నా అనుకో, ఓ రాము రేపు పొద్దుగాల మార్నింగ్ న్యూస్కి వస్తాడు, మధ్యాహ్నం రాగానే ఇంటికి పోతాడు, బిర్యానీ తిని ఇంట్లో వండుకుంటాడు, సాయంత్రం కాగానే దోస్తులకు ఫోన్ చేసి ట్యాంక్ బండ్ దగ్గర పోతుండు.
హ్మ్. ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
ఇది ఎట్లా తెలుస్తుంది నాకు?
ఆ! తెలవదుగా నిజంగానే.
ఎట్లా తెలుసు?
<chuckles> ఆ!
నువ్వు చెప్తే తెలవాలి, లేదా నేను నీ ఫోన్ ఇంటే తెలవాలి, లేదా నీ పక్కన ఉండేటువంటి ఫోన్ ఇంటేనని నేను తెలవాలి.
ఆ! హ్మ్.
బట్ ఇంత ప్రాపర్గా నాలుగు గంటలకు రాము ఇంటికి పోతున్నాడు, ఏడు గంటలకు ట్యాంక్ బండ్ మీద పోతున్నాడు, తొమ్మిది గంటలకు మళ్ళీ ఇంటికి వచ్చి పండుకుంటాడట, పదకొండు గంటలకు లేచి ఆయన గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడట.
హ్మ్.
ఆ వాస్తవం గర్ల్ ఫ్రెండ్ ఉన్నదా లేదా అనేది పక్కనట్టు, కానీ బట్ ఈ ఈ టైమింగ్స్ నాకు ఎట్లా తెలుస్తాయి?
హ్మ్.
How would I know? ఇప్పుడు వీళ్ళ సంగతి కూడా అంతే కదా. ఈ హండ్రెడ్ పర్సెంట్ అదే నేను అదే ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉన్నది.
ఇప్పుడు నే నే- నేను వస్తున్నానైతే మీకు తెలియదుగా. <laughs> ఆ! ఆ!
వీళ్ళందరూ రాకముందు అక్కడ అరవై కెమెరాలు సెట్ చేసిర్రట. ఎట్లా
హ్మ్. హ్మ్.
అంటే నీ స్కెచ్ కాదు, ఏడ ఏడా కూర్చున్నా సరే రికార్డు కావాలి, రికార్డు చేయాలని చెప్పేసి పెట్టారంటే అరవై కెమెరాలు ఎట్లా సెట్ చేస్తావు అబ్బా నువ్వు?
హ్మ్. హ్మ్. ఒక పగడ్బందీ ప్లాన్ తోటి.
అంతే కదా. So otherwise if you don't know how would you do this?
హ్మ్.
నీకు ఏం తెలియనప్పుడు నువ్వు ఎట్లా చేస్తావు చెప్పు.
హ్మ్.
ఇది మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. ఈ రోజు కూడా అర్థం కానిది ఏంటంటే డిసెంబర్ నెలలో ఈడీ ఎంట్రీ ఇవ్వడంతో కేసుని స్లో చేసింది సిట్ అంట.
హ్మ్.
డిసెంబర్ ఇరవై ఐదున కేసును సిబిఐకి ఇచ్చింది తెలంగాణ హైకోర్టు. ఇగో ఇన్ని మాటలు ఉన్నాయి కదా.
హ్మ్.
సిబిఐ లేదు, ఈడీ లేదు, బోడీ లేదు, ఎవడు లేడు, ఎవడు రావద్దు నా గడపలకు అన్నాడు కేసీఆర్. ఇవాళ ఏమై ఆయన ఆయన బిడ్డనే తీసుకెళ్ళి లోపలేసారు కదా.
లోపడేసిర్రు. ఆ!
ఈ ఇంత మాట్లాడుకున్నా ఏం చేసినా దీంట్లో ఒక్కటే ఒక ముచ్చట ఏంటంటే
హ్మ్.
బినామీలు, వీళ్ళ బినామీలని కూడా వీళ్ళు నమ్మలే.
మమ్మల్ని.
శంభీపూర్ రాజు చాలా క్లోజ్ ఇటు కేసీఆర్కి అటు కేటీఆర్కి, ఎవరిని అడిగినా చెప్తారు.
యాహ్! అవునవును. అవును. అవును. హ్మ్.
దగ్గరుండి మరి కేటీఆర్ గెలిపించుకున్నాడు
ఉద్య ఉద్యమ సమయం నుంచి వాళ్ళతో క- పాటు పెరిగిన ఆయనే.
బాగా.
హ్మ్. అవును. హ్మ్.
వీడు రాసి చూడు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కూన వివేకానంద్ గౌడ్కు వ్యతిరేకంగా శంభీపూర్ రాజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనే ఉద్దేశంతో నిఘా పెట్టామని ఓ అడిషనల్ ఎస్పీ తన కన్ఫెషన్ రిపోర్ట్లో చెప్పిండట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ ఎమ్మెల్యేకి ఎమ్మెల్సీ ఏం చేస్తాడప్ప నాకు అర్థం కాదు. ఈ ఎమ్మెల్సీ కూడా ఏమి ఈయన ఏమైనా పట్టభద్రులు ఎమ్మెల్సీలో గెలిచిన వచ్చినాడా? కాదు కదా, వాళ్ళు ఎమ్మెల్యేలు ఓట్లు వేసుకుంటే గెలిచినాడు కదా.
అవునవును, ఎన్నుకున్న వాళ్ళే. అవు.
ఆ మాత్రం దానికి ఇంత ఇదెందుకు చెప్పు నాకు అర్థం కాదు. అంటే సొంత వాళ్ళని నమ్మనోడు, ఇంట్లో వాళ్ళని నమ్మనోడు, ఇక మనలాంటి వాళ్ళని కామన్ మ్యాన్ ఏం నమ్ముతాడు?
<chuckles> ఇప్పుడు kcr కూడా బాధ్యతలు ఎట్లయితే ఇచ్చిండో వాళ్ళ దగ్గర నుంచి ఈ ఫోన్ వ్యవహారంలో కూడా అంతే బాధ్యత తీసుకుండు.
ఇది హండ్రెడ్ పర్సెంట్. అందుకే ఓడిపోయింది, ఇంట్లో కూర్చున్నాడు. పార్లమెంట్ అయినప్పటి నుంచి ఎక్కడికన్నా కనబడుతుండ kcr పోనీ ఆ ముచ్చట కూడా లేదా? kcr చూద్దామంటే కనబడతలేడు. నాలుగైదు సార్లు వెంకటేశ్వర స్వామి గుడి కన్నా పోయేస్తే ఆయన దైవ ఏంటది ఒరిజినల్గా వచ్చి నిలబడతాడు, ఆ మూర్తి ఒకటే కాకుండా. రైట్, ఇంకో పేపర్ పోదాం. సో ఫోన్ ట్యాపింగ్ అంశం నిజంగా మనం ఎంత మాట్లాడుకున్నా కాస్త తక్కువనే అనుకోవచ్చు, బట్ స్టిల్ దా దాంట్లో చాలా పెద్ద అంశాలు ఉన్నాయి, ఇంకా బయటికి రాని ప్రజలకు చెప్పాల్సినవి చాలా అంశాలు ఉన్నాయి.
యా నేడే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు.
రైట్,
మొత్తం ఓటర్లు నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది, ఆరు వందల ఐదు పోలింగ్ స్టేషన్లు, ప్రతి స్టేషన్కు ఐదుగురు పోలీసులు. పోలింగ్ కేంద్ర సమీప పరిసరాల్లో నూట నలభై నాలుగు సెక్షన్ విధింపు అంట. దారుణం అన్న. నేను నిన్న ఇంటి దగ్గర నుంచి వచ్చిన పోచం నుంచి కొంత కొంతమంది పట్టభద్రులను కలుస్తూ ఉంటే ఓటుకు పైసలు ఇస్తూ ఉన్నారంట.
ఐదు వేలు ఇస్తున్నారట, ఇది అఫీషియల్గా మాకు వచ్చిన సమాచారం.
ఐదు వేలకు పట్టభద్రులు ఐదు వేల రూపాయలు తీసుకొని ఐదు వేలు ఇచ్చినోనికి ఓటేస్తే చదువుకున్నోనికి చదువుకోనోనికి ఏం తేడా ఇక?
చదువుకోనోడే ఆలోచిస్తున్నాడు అన్న. నేను నేను చెప్పేది ఏంది, చదువుకోనోడు ఆలోచించినట్టుగా చదువుకున్న అన్నోళ్ళు ఆలోచిస్తలేరు. నా బాధ నిజంగా నేను చెప్పలేకపోతున్నా. కానీ చదువుకోనోళ్ళు మొన్న మొన్నటి ఎలక్షన్లో మన పార్లమెంట్లో కానీ అసెంబ్లీ అసెంబ్లీలో కానీ చూస్తే ఇవాళ తెలంగాణలో వచ్చినటువంటి ఈ మారినటువంటి ప్రభుత్వమే కానీ, లేదంటే ఇప్పుడు ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్లో పడ్డటువంటి ఓట్లు కానీ ఐదు వందల రూపాయలకు కూడా అమ్ముకున్న ఓట్లు ఉన్నాయి చాలా.
చదువుకోని వాళ్ళు మార్పులో భాగస్వాములు అయినారన్నా, చదువుకున్న వాళ్ళన్నా మళ్ళీ brs party ఉండాలని కోరుకురు.
అవును.